Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానం, నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. కీర్తన గ్రంథము ఇరవయో అధ్యాయము ఐదవ వచనం. దేవుని కృపా వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్న నా ప్రియ సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రార్థన అంటే దేవునితో మనసు విప్పి మాట్లాడుట, మనకున్న ప్రతి అవసరమును దేవునితో చెప్పుకొనుట అని మనకు తెలుసు. ప్రార్థన మన పరిస్థితులను మారుస్తుంది. కన్నీటితో చేసిన ప్రార్థన పరలోక రాజ్య పునాదులను కదిలిస్తుంది. కాబట్టి మనకున్న ప్రతికూల పరిస్థితులలో, కష్టములలో, అనారోగ్య పరిస్థితులలో దేవుని యందు విశ్వాసం ఉంచి ప్రార్థించినప్పుడు దేవుడు మన ప్రార్థనలను ఆలకించి మన ప్రార్థనలకు జవాబును ఇస్తాడు. యేసయ్య చెప్పిన మాట, నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతునని యేసయ్య చెప్పుచున్నాడు. ప్రియులారా, యేసునామంలో చేయబడిన ప్రతి ప్రార్థన మన జీవితంలో గొప్ప కార్యం జరిగిస్తుంది. కాబట్టి ఈరోజు వాగ్దానం వింటున్న సహోదరి సహోదరులారా, దేవుని యందు విశ్వాసం ఉంచి నమ్మకంతో ప్రార్థించినప్పుడు దేవుడు మన జీవితంలో గొప్ప కార్యములు చేస్తాడు. ఈరోజు ఈ వాగ్దానము దేవుడు మన పట్ల నెరవేర్చును గాక. ఆమేన్, ఆమేన్.